హైదరాబాద్ పాతబస్తీలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. చాంద్రాయణగుట్ట, చార్మినార్, యాకత్పురా, బహదూర్పురా నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటలకే పోలింగ్ ప్రారంభమైంది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు బారులు తీరుతున్నారు. ఎలాంటి గొడవలు జరగకుండా పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు. హోరాహోరీ పోటీ ఉన్న పాతబస్తీలో పోలింగ్పై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
హైదరాబాద్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రశాంతంగా ఓటింగ్ నమోదైతే అవుతుంది. ఈ దీంట్లో ఇద్దరు ప్రధానంగా పోటీ పడుతున్నారు. ఎంఐఎం నుంచి కూడా అసదుద్దీన్ ఓవైసీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. తర్వాత బీజేపీ అభ్యర్థిగా ఉన్న మాధవీలత, ఇద్దరి మధ్యలో కూడా గట్టిగా పోటీ ఉందని చెప్పవచ్చు. అయితే ఇద్దరికి సంబంధించి కూడా ఓటర్లు ఏ విధంగా వారిని ఎవరి వైపు ఓటర్లు మొగ్గు చూపుతున్నారనే దాని మీద కూడా ఇంకా తెలియాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే ఇటు మొత్తం హైదరాబాద్ పార్లమెంట్ సంబంధించి కూడా 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏవైతే ఉన్నాయో ఓటింగ్ సంబంధించి కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఆ ఓటింగ్ సంబంధించి కూడా మధ్యాహ్నం తర్వాత ఈ ఓటింగ్ నమోదు అవుతున్నట్లు కూడా గతంలో జరిగిన ఎలక్షన్ల ఆధారంగా కూడా ఇక్కడ ఉన్న అధికారులు అయితే వెల్లిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఉదయం నుంచి కూడా నెమ్మదిగా కొనసాగుతున్నప్పటికీ సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఇక్కడ ఉన్న పాత బస్సు ఏరియాలకు సంబంధించి కూడా అందరూ మధ్యాహ్నం తర్వాతనే ఓటింగ్ తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా అధికారులు వెల్లిస్తున్నారు. దాని ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేసినప్పటికీ కొన్ని పోలింగ్ బూతుల్లో కొన్ని అంటే మొత్తం ఒక్కో పోలింగ్ బూత్కు సంబంధించి కూడా 3 బూతులను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆ 3కు సంబంధించి వేరువేరుగా బూతింగ్లకు వెళ్లే విధంగా కూడా ఇక్కడ సూచికలు కానీ తర్వాత ఇక్కడ సిబ్బంది ఎక్కడ ఏ పోలింగ్ బూత్కి వెళ్ళాలి ఆ పోలింగ్ బూత్కి సంబంధించి కూడా వారికి సూచనలు ఇచ్చి తర్వాత వాళ్ళని అయితే తీసుకుపోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ పాత బస్తి చార్మినార్, తర్వాత యాకత్పుర, గోషామహల్, ఈ ప్రాంతం డబీర్పురకు సంబంధించి కూడా ఈ ప్రాంతంలో కూడా నెమ్మదిగా ఓటర్లు అయితే ఇప్పుడిప్పుడే పోలింగ్ బూత్లకు అయితే రావడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా చాలా నెమ్మదిగా కొనసాగుతుంది. ఆ పోలింగ్ సంబంధించి కూడా సడలి చాలా తక్కువగా ఉంటుంది. కానీ మరొక పక్క అభ్యర్థులు కూడా ఇటు ఎంఐఎం ఎంపీ ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా అన్ని పోలింగ్ బూత్లకు వెళ్ళి తర్వాత అక్కడ ఓటర్లకు సంబంధించి కూడా వారితో మాట్లాడి తర్వాత ఓటింగ్ సంబంధించి కూడా సడలి తెలుసుకున్న పరిస్థితి అవుతుంది. మరొక పక్క భాజపా అభ్యర్థి మాధవీలత కూడా ఆ ఓటర్ల దగ్గరికి వెళ్ళి తర్వాత పోలింగ్ బూత్లకు సంబంధించి కూడా వివిధ పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్ళి తర్వాత అక్కడ సడలిని పరిశీలిస్తున్నారు. మరొక పక్క కొన్ని ఓటర్లు తొలగించారని చెప్పి కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అన్ని పోలింగ్ బూతుల్లో ఖచ్చితంగా ఆ ఓటర్లు తమ ఓటుకు సంబంధించి కూడా వినియోగించుకున్నందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ నమోదు ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు ఎన్నికల సంఘ అధికారులకు సంబంధించి అవగాహన నిర్మించడం జరిగింది. అయితే గతం ఎలక్షన్లో మాదిరిగానే కాకుండా ఈసారి ఓటింగ్ శాతం సంబంధించి కూడా పూర్తిగా పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా వారైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి, ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఓటింగ్ సంబంధించి మరి ఎంత వరకు నమోదు అవుతుంది అనేది కూడా చూడాలి. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో చాలా తక్కువగా నమోదైందంటే హైదరాబాద్లోని వివిధ కాన్స్టిట్యున్సీలు, హైదరాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా వివిధ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కూడా ఓటింగ్ శాతం అయితే తక్కువగా నమోదైంది. ఈసారి పార్లమెంటు వైజ్గా కాబట్టి పార్లమెంట్లో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా మరి ఓటింగ్ శాతం, ఓటింగ్ తమ ఓటాకు వినియోగించుకోవడానికి యువత కానీ తర్వాత సామాన్య ప్రజలు కూడా ఏ విధంగా ముందుకొచ్చి తమ ఓటాకు వినియోగించుకుంటారో లేదని కూడా వేచి చూడాల్సిన ప్రశ్న అయితే ఉంది. Vote studio.